దినము చదవలేం కదా భాగవతం, మనం ఖండితం కష్టం కదా. అందుకని ఆ భాగవత శ్లోకాలు, భాగవత యొక్క తత్వం అంతా కూడా ఈ ఒక్క భజనలో మనకు వినిపించారు స్వామీజీ. అటువంటి కూర్పు ఒకప్పుడు జరిగినటువంటిది భాగవతం చెప్పేటప్పుడు. ఇప్పుడు పణి వీరభద్ర గణపాటి గారి యొక్క ఇప్పుడు మనం విందాం.
జయ గురుదత్త. శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. కలియుగంలో కేవలం మూడు మాత్రమే తారకాలని చెప్తారు. స్తోత్ర పఠనము, నామ సంకీర్తన, నామజపము. ఈ మూడు కూడా అత్యంత విశేషమైనటువంటి తరుణోపాయాలు సంసార సాగరాన్ని దాటేందుకు. పూజ్య అప్పాజీ వారు కొన్ని వేల భజనలు మనందరికీ కూడా సులభంగా పాడుకునేందుకు మనోహరంగా ఉండే విధంగా రచన చేసి ప్రపంచానికి అందించారు. ఎక్కడ ఏ పల్లెలో చూసినా కూడా, నగరంలో చూసినా కూడా చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు, పండితుల నుంచి పామరుల వరకు ప్రతి ఒక్కరూ కూడా పాడుకునే విధంగా ప్రతి ఒక్క భాషలోనూ చాలా సారవంతమైనటువంటి భజనల్ని రచన చేశారు. అందులో ఇప్పుడు మనం విన్నటువంటిది భాగవతమంతా కూడా, భాగవత సారాన్నంతా కూడా రంగరించి నింపినటువంటి ఒక భజన, అత్యుత్తమమైనటువంటి భజన. ఇందులో కృష్ణ కృష్ణ హరి కేశవ జిష్ణో విష్ణో సదా మామవ. జిష్ణు అనంటే జయాన్ని ఇచ్చేటటువంటి వాడు, విష్ణు అనంటే సర్వవ్యాపి అయినటువంటి వాడు. అటువంటి కృష్ణుడు మనల్ని ఎప్పుడూ కూడా కాపాడాలి, మనకి అంతటా కూడా జయాన్ని అందించి ఎల్లప్పుడూ కూడా మనల్ని కాచుకొని ఉండాలి అని మొట్టమొదటి పల్లవిలో ఆయన్ని ప్రార్థన చేస్తూ, తర్వాత సందీపమునిని గురువుగా స్వీకరించి ఆయన దగ్గర విద్యాభ్యాసం చేశారు. దేవకీ పుత్రుడు, వసుదేవసుతుడు, వసుదేవుడి యొక్క పుణ్యానికి ప్రతిఫలంగా ఉదయించినటువంటి కృష్ణ పరమాత్మ, నందనందుడు, నందుడికి పుత్రుడుగా ఉన్నటువంటి వాడు, యశోదాదేవికి పుత్రుడుగా కలిగినటువంటి వాడు, సుందరాకారుడు, అత్యంత సుందరంగా ఉండేటటువంటి వాడు ఆయన.
బలరాముడికి భవ్యమైనటువంటి అంటే చాలా ఉత్తమమైనటువంటి తమ్ముడుగా ఆయన ఎప్పుడూ కూడా నడుచుకున్నాడు ప్రతి ఒక్క సందర్భంలో కూడా. పూతన రాక్షసి, అలాగే ఘోరమైనటువంటి శకటాసురుడు, తృణావర్తుడు ఇత్యాదులందరినీ కూడా చాలా లీలగా ఆటలాడుతూ సంహరించినటువంటి వాడు. అలాగే అంగణంలో రణరంగంలో ఉన్నటువంటి ద్వంద్వంతో ఉన్నటువంటి అర్జునుడికి భగవద్గీతని బోధించి ఆయనకి మార్గదర్శనాన్ని చేశారు. ఆయన ద్వారా మనందరికీ కూడా మార్గదర్శనం చేశారు. పూజ్య అప్పాజీ వారు మనందరి చేత కూడా భగవద్గీతని కంఠస్థం చేయించి దాని యొక్క సారాన్ని మనందరికీ కూడా తెలియజేస్తూ మన జీవనాన్ని కూడా అర్జునుడి వలె ద్వంద్వంతో దిక్కుతోచకుండా ఇరుక్కుపోయి ఉన్న సందర్భాల్లో మనకి మార్గదర్శనం చేసే విధంగా భగవద్గీత ద్వారా మనందరినీ కూడా తీర్చిదిద్దుతూ ఉన్నారు. ఆ విధంగా కృష్ణ పరమాత్మని రెండవ చరణంలో వర్ణన చేస్తున్నారు. మూడవ చరణంలో వత్సదైత్యాపహ దేవ బకసంహర నిశితాఘాసుర ధేను రక్షోహర ధేను వత్సాపహృతి శీల విధి శిక్షక కాళీయాహీంద్ర శీర్షాత్త నాట్యోత్సవ. వత్సదైత్యుణ్ణి, వత్స రాక్షసుణ్ణి సంహరించినటువంటి వాడు, బకాసురుణ్ణి సంహరించినటువంటి వాడు, పాపాత్ములైనటువంటి ఎంతోమంది అసురుల్ని సంహరించి గోవుల్ని రక్షణ చేసినటువంటి వాడు, గోవుల్ని అపహరించేటువంటి దుర్మార్గుల నుంచి గోవుల్ని సంరక్షించి ధర్మాన్ని రక్షణ చేసినటువంటి వాడు, వాళ్ళందరినీ కూడా శిక్షించి శిష్ట రక్షణ చేసినటువంటి వాడు, కాళీయుడి పైన నర్తన చేసి కాళీయుడి మదమణిచినటువంటి వాడు, దీప్త దావాగ్ని పరిపాన చణ విక్రమ గోపికా సుందరీ వర్గ వస్త్రాపహ యామునారామ రసకేళికా సుందర బాల గోపాల గోవర్ధనోద్ధారక. మండుతున్నటువంటి అగ్నుల నుంచి రక్షణ చేసినటువంటి వాడు. పాండవులు లాక్షాగృహంలో ఇరుక్కుని పోయి ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆ విధంగా ఆ సందర్భంలో వాళ్ళకి చేతనాన్ని కలిగించి లాక్షాగృహం నుంచి తప్పించుకునే విధంగా చేసి అటువంటి అగ్నుల నుంచి వాళ్ళందరినీ కూడా కాపాడాడు. క్షణ విక్రమ, విక్రమంలో ఆయనకి సాటి ఉండేటువంటి వాళ్ళు ఎవరూ కూడా లేరు. సుందరులైనటువంటి గోపికల వస్త్రాపహరణం చేసి లీలలను చూపించినటువంటి వాడు.
యామునారామ రసకేళికా సుందర, యమునా నదీ తీరంలో రసకేళిక వృత్తుల్ని చూపించినటువంటి వాడు, సుందరుడైనటువంటి వాడు, బాలగోపాలుడు, గోవర్ధనోద్ధారుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ ఈ రసకేళిక అనేటువంటివి, అలాగే వస్త్రాపహరణం అనేటువంటి విషయాలను చెప్పినప్పుడు భగవంతుణ్ణి మనం వేరే విధంగా చూస్తూ ఉంటాం. కానీ అక్కడ కృష్ణ పరమాత్మ విశ్వరూపం చూపించే వరకు కూడా అర్జునుడికి ఏ విధమైనటువంటి పూజ్య భావన తన బావ ఎందు కలగలేదు, కృష్ణ పరమాత్మ ఎందు కలగలేదు. అప్పటి వరకు కూడా ఆయన మాయగానే అన్నీ చూపించారు, అన్ని లీలలు మాయగానే చూపించారు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఊరికే ఆటలాడుతున్నారు, లీలలు చూపిస్తున్నారు అన్నట్టుగానే తెలుసు. కానీ విష్ణుమాయగానే అంతటినీ కూడా ఆవరించుకొని ఆయన ప్రతి ఒక్క సందర్భంలోనూ ఆయన తత్వాన్ని అర్థం కాకుండా ఉండే విధంగా ఆయన నడుచుకుంటూ ఉన్నారు. కానీ తత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రమే ఆయన, అటువంటి మునులకి మాత్రమే అర్థమయ్యేటువంటి సచ్చిదానంద స్వరూపుడుగా ఆయన మనకి కనిపిస్తూ ఉంటారు. ఆయన చేసేటువంటి లీలల వెనకాల పూజ్య అప్పాజీ వారు కూడా ఎన్నో రకాల లీలలు చేస్తూ ఉంటారు. మాటలు మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో సూచన చేస్తారు. కానీ ఎప్పుడో ఒక పెద్ద సందర్భం జరిగిన తర్వాత అప్పాజీ వారు ఈ మాట ఇంత సూక్ష్మంగా చెప్పారా మనకి అని అనిపిస్తుంది. కృష్ణ పరమాత్మ కూడా అదే విధంగా చిన్న చిన్న లీలలు చేసేటప్పుడు ఏదో ఒక మెజిషియన్ లాగా, ఏదో ఒక సరసమైన వ్యక్తిలాగా కనిపించారు. కానీ విశ్వరూపం చూపించి ధర్మయుద్ధాన్ని గెలిపించిన తర్వాత కానీ ఆయన యొక్క సామర్థ్యం ప్రపంచానికి తెలియలేదు. అదేవిధంగా పూజ్య అప్పాజీ వారు కూడా మనకి చాలా చిన్న చిన్న విధంగా సూక్ష్మంగా చాలా సూచనలు చేస్తూ ఉంటారు. మనం ఎస్జిఎస్ పోస్టుల్లో చూస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయాలే, చిన్న చిన్న మాటలు. ఆ ఒక్క వాక్యం మనకి రోజంతా మనకి స్మరణలో వస్తూ ఉంటుంది ప్రతి ఒక్క సందర్భంలోనూ. దాన్ని అన్ని రకాలుగాను మనం అన్వయించుకోవచ్చు జీవితానికి. ఆ విధంగా ఈ నామ సంకీర్తన తోటి మనందరికీ కూడా సంసార సాగరాన్ని దాటించడానికి పూజ్య అప్పాజీ వారు ఎన్నో భజనల్ని రచన చేశారు. అందులో ఇది చాలా విశేషమైనటువంటి భజన. ఈరోజు భాగవతం అంతా కూడా 5 నిమిషాల్లో పఠనం చేసినంత ఫలాన్ని ఇచ్చేటువంటి భజన ఇది.
ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. 13వ శతాబ్దంలో ఇతిహాసంలో మనకి 13వ శతాబ్దంలో సాయణాచార్యుల వారిని ఉండేవారు. ఆయన అది అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితి. దేశంలో అంతటా కూడా దుండుగలు పడి దోచుకొని సర్వనాశనం చేసేశారు. దేశమంతా కూడా దోచుకున్న సంపదంతా కూడా వాళ్ళ దగ్గరే ఉంది. ఏ సామంతరాజు దగ్గర కూడా సంపదలు లేవు. గృహస్థులంతా కూడా నిర్వీర్యంగా ఉన్నారు. ఒక బ్రాహ్మడికి అనుష్ఠానం చేస్తేనో లేకపోతే ఏదైనా ఒక చిన్న సంస్కార కర్మ చేయించినప్పుడో వాళ్ళు ఇచ్చేటువంటి సంభావనే వీడికి ఆధారం. కానీ ఆ సందర్భంలో ఎక్కడికి వెళ్ళి ఎవరిని యాచించినా కూడా ఎవరి దగ్గర సంపదలు లేని సందర్భం. అప్పుడు సాయణాచార్యులు వారు చిన్న వయస్సులోనే నామజపాన్ని ముఖ్యంగా తీసుకుంటారు, ప్రధానంగా తీసుకుంటారు. గాయత్రి మాత తప్పితే నాకు ఇంక దిక్కెవరూ లేరు అని ఆయన అక్షర లక్ష జపం ప్రారంభం చేస్తారు. ఒకటోది అవుతుంది, రెండవది అవుతుంది, మూడవది అవుతుంది. ఈ విధంగా 23 అక్షర లక్ష జపాలు చేస్తారు ఆయన. అయినా కూడా ఆయనకి సంపదలు రావు, ఆయనకి ఎక్కడా కూడా మార్గం కనిపించదు, చాలా కష్టంగా ఉంటూ ఉంటుంది. ఇంకా విశ్వాసం కోల్పోతూ ఉంటారు. ఒక అక్షర లక్ష జపం చేసేందుకు సంవత్సరం పైన కాలం పడుతుంది. ఇలా ఆయనకి వృద్ధాప్యం వచ్చేసింది. 23 అయిపోయిన తర్వాత 24వది చెయ్యాలా వద్దా అనే సందిగ్ధావస్థలతో ఆయన ఇంతవరకు నేనేమీ చేయలేకపోయాను, కేవలం ఇదొక్కటే ఆశ్రయించుకుని ఉన్నాను, ఇక మీదట నేను సన్యాసాశ్రమ స్వీకారం చేసేస్తాను అని చెప్పేసి ఆయన సన్యాసాశ్రమ స్వీకారం చేసేస్తారు. ఆ చేసిన వెంటనే అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమయ్యి, నువ్వు ఇంతకాలం జపం చేసావు కదా, నువ్వు ఏం అడిగినా కూడా నీకు అన్ని రకాల సంపదల్ని నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటే ఆయన అంటారు, నేను బ్రతికున్నంతకాలం మా అమ్మగారిని ఆరోగ్యం బాగలేదు, ఆవిడ్ని చూసుకోవాలని, అలాగే ఒక రాజ్యం నిర్మాణం చేయాలని చెప్పి నేను అనేక రకాలుగా కష్టపడి నేను జపం చేశాను. ఇప్పుడు నేను అవన్నీ వదిలేసి సన్యాసం తీసుకున్న తర్వాత ఇప్పుడు వస్తే నేనేం చేస్తాను అని అంటారు. అలా కాదు, నువ్వు నీకు అన్ని రకాల సంపదలు ఇస్తా, నువ్వేం అడిగితే అది ఇస్తా, నువ్వు సామ్రాజ్య నిర్మాణం చెయ్యి అని చెప్పి ఆవిడ అనుగ్రహిస్తారు. అప్పుడు ఒక మాట అంటారు, నువ్వు 23 అక్షర లక్ష జపాలు చేసేంత వరకు కూడా నీకు తొలగిపోనంత జన్మాంతరంలో చేసిన పాపాలున్నాయి.
కర్మఫలం ఉన్నది. అవన్నీ పోయిన తరువాతనే నీకు 24 లక్షల 24 సార్లు అక్షరలక్ష జపం చేసిన తర్వాత నీకు సంపదలు వచ్చేటువంటి సంభవం ఉండింది. కానీ ఇప్పుడు సన్యాసం తీసుకున్నావు కాబట్టి నువ్వు అది కూడా దాటేశావు, కాబట్టి ఇప్పుడే నీకు అనుగ్రహిస్తున్నాను అని అంటారు. ఆ విధంగా మనకి ఎన్నో సమస్యలు ఉన్నా కూడా, నామజపం చేసినా నామ సంకీర్తన చేస్తున్నా కూడా అవి పోవు. కారణం ఏంటి అని అంటే జన్మాంతరంలో పేరుకుపోయి ఉన్నటువంటి ఎన్నో కర్మలు ఉంటాయి. ఆ కర్మ ఫలాలన్నీ కూడా నాశనం అవ్వాలి. అది అయిన తర్వాతనే మనకి ఇవన్నీ కూడా వస్తాయి. అందుకని నిరంతరం నిత్యం నామ సంకీర్తన నామజపం చేస్తూనే ఉండాలి. ఆ మార్గాన్నే మనకి నామ సంకీర్తన విధానంతో పూజ్య అప్పాజీ వారు మనకి కలియుగంలో సూచన చేస్తూ ఉన్నారు. కలియుగము చాలా సరళమైనటువంటిది. వేరే యుగాలతోటి పోల్చుకున్నట్లయితే యాగాలు యజ్ఞాలు అన్నీ చేయాలి, చాలా కఠినమైనటువంటి నియమాల్ని పాలన చేయాలి. కానీ కలియుగంలో కేవలం నామజపంతోటే భగవంతుడు మనకి అనుగ్రహిస్తాడు. అటువంటి ఉత్తమమైనటువంటి కలియుగంలో మనము పూజ్య అప్పాజీ వారి సాన్నిధ్యంలో మనమంతా కూడా ఉన్నాం. మనకి అప్పాజీ వారు అత్యంత తరుణోపాయమైనటువంటి సులభమైనటువంటి ఉపాయాన్ని మనందరి చేత కూడా చేయిస్తూ మనల్ని కూడా ఈ సంసార సాగరం నుంచి దాటించే నావకుడిగా ఆయన మనందరికీ కూడా అనుగ్రహిస్తున్నారు. పూజ్య అప్పాజీ వారి పాదపద్మాలకి నమస్కారం చేస్తూ జై గురుదత్త.